హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో జొన్న పిండితోటి మంచి రుచికరమైన తెలంగాణ స్టైల్లో sarvapindi తయారు చేసుకుందాము. మనం ఇప్పుడు జొన్న రొట్టెలు చేసుకునే బదులు సాయంకాలం పూట అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఈ jonna sarvapindi తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ jonna sarvapindi తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల 2 కప్పుల jonna pindi, చెంచాడు కారము, రుచికి సరిపడంత ఉప్పు, ఒక చెంచా నువ్వులు, 2 చెంచాల కచ్చపచ్చ దంచుకున్న పల్లీలు, 2 చెంచాల పుట్నాల పప్పు, చెంచాడు ధనియాలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక రోట్లే 2 పచ్చిమిరపకాయలు, చెంచా జీలకర్ర, 3 వెల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, 2 లవంగాలు వేసుకొని వీటన్నిటిని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకున్నాక ఇప్పుడు ఈ పేస్టును మన జొన్న పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో మనం ఏ కప్పుతోటైతే jonna pindi తీసుకున్నామో దాంతో 2 కప్పుల పావు నీళ్ళు పోసుకొని ఈ నీళ్ళను బాగా మరగనీయాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక ఈ నీళ్ళని తీసుకొని మన జొన్న పిండిలో వేసుకోవాలి. మొత్తం ఒకటిసారి అన్నీ పోసుకోకుర్రి, కొన్ని పోసుకొని ఈ వేడి నీళ్ళతోటి ఈ పిండిని ఒక చెంచాతోటి కలుపుకోర్రి. చేతులతోటి కలుపుకోవద్దు, నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, చేతులు కాలుతాయి. ఈ పిండి కలుపుకున్నాక కొద్ది చల్లారనియాలి. చల్లారినాక ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మెత్తగా సాఫ్ట్గా అయ్యేటట్టు చేతులతోటి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఇక పిండి చేతిలో కొంచెం అంటకపోతుంది కదా, అట్లా అంటకపోకుండా దీంట్లో కొంచెం నూనె కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ పిండిని మంచి చేతిలో అంటుకోకుండా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక రొట్టెల పీట మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని దాని మీద కొంచెం నూనె వేసుకొని నూనె అంతా పేపర్ రాసుకున్నాక మనం తీసుకున్న పిండి ముద్దను ఈ కవర్ మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మనం చపాతీ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం దొడ్డుతోటి మంచి గుండ్రగా ఒత్తుకోవాలి. మనకు పిండి చేతిలో కంటకపోకుండా కొంచెం కొంచెం నూనె వేసుకుంటా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ పిండిని మంచి దొడ్డు చపాతీలాగా చేసుకోవాలి. చూసారు కదా మనకు sarvapindi రొట్టె ఎంత మంచి తయారైందో. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనం ఇప్పుడు తయారు చేసుకున్న sarvapindi రొట్టె ఉంది కదా, దాన్ని ఈ పెనం మీద వేసుకొని మామూలు మంట మీద ఒక దిక్కు మంచిగా కాలనీయాలి. ఇక మనకు ఈ jonna sarvapindi కొంచెం కడక్ కడక్ ఉండాలంటే కడాయిలో కొంచెం నూనె ఎక్కువ పోసుకోరి. ఇక కొంచెం మెత్త మెత్తగా ఉండాలంటే కడాయిలో నూనె కొంచెం తక్కువ పోసుకొని కాల్చుకోర్రి.
ఈ ఒక దిక్కు కాలినాక దీన్ని తీసి రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపులు కూడా మంచిగా కాలనీయాలి. ఇక రెండు వైపులు మంచిగా కాలినాక ఈ సర్వపిండిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మస్తు తక్కువ టైంలో అలకగా మంచి రుచికరమైన జొన్న పిండితో చేసుకున్నటువంటి sarvapindi తయారైంది. మీకు సాయంకాలం పూట వేడి వేడిగా ఏదైనా తినాలని అనిపిస్తే అప్పటికప్పుడు ఇలాంటి jonna sarvapindi తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో 10 మందికి షేర్ కూడా చేయుర్రి.